ఈయన వయమన్నా చూసి వచ్చిండట్టు నాన్న ఆయన కాలి గోరు మీద ఉన్నటువంటి వెంట్రికకు కూడా సమానంగాడు రేవంత్ రెడ్డి అన్నట్టు ఆయన మాట్లాడినట్టు నేను మాట్లాడాలంటే మొన్ననే చెప్పినా మీకు రెండు ఆకులు ఎక్కువ తది అంతకంటే మంచిగా మాట్లాడుతాను ఈయన కిడగనవడదన్నా మోడీ వెనుక వెన్నులవనుకు ఈయన వేమన్నా చూసి వచ్చిండట్టు నాన్న ఆయన కాలి గోరు మీద ఉన్నటువంటి వెంట్రికకు కూడా సమానంగాడు రేవంత్ రెడ్డి అన్నట్టు ఆయన మాట్లాడినట్టు నేను మాట్లాడాలంటే మొన్ననే చెప్పిన రెండు ఆకులు ఎక్కువ చదివిన అందుకంటే మంచిగా మాట్లాడుతుంది ఈయన కెడగనోటదన్న మోడీ వెనుక వెన్నుల వనకు ఈయన చూసి వచ్చిండట్టు నాన్న ఆయన కాలి గోరు మీద ఉన్నటువంటి వెంట్రుకతోటి కూడా సమానంగాడు రేవంత్ రెడ్డి అనేటోడు ఆయన మాట్లాడినట్టు నేను మాట్లాడాలంటే మొన్ననే చెప్పిన రెండు ఆకులు ఎక్కువ చదివిన అందుకంటే మంచిగా మాట్లాడతాను ఈయన కిడగనోటదన్న మోడీ వెనుగ వెన్నుల వనుకు ఈయన ఏమన్నా చూసి వచ్చిండట్టు నాన్న ఆయన కాలి గోరు మీద ఉన్నటువంటి తోడు కూడా సమానంగాడు రేవంత్ రెడ్డి అన్నట్టు ఆయన మాట్లాడినట్టు నేను మాట్లాడాలంటే మొన్ననే చెప్పిన మీకు రెండు ఆకులు ఎక్కువ తగిన అంతకంటే మంచిగా మాట్లాడతాను ఈయన కెడగనవడదన్న మోడీ వెన్నుల వనుకు